హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. రవ్వ పొంగల్ ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. పొంగల్ అంటే తినని వాళ్ళు కూడా ఇలా రవ్వ పొంగల్ చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఒకసారి రుచి చూస్తే మాత్రం వదలరు. రవ్వ పొంగల్ చేసేటప్పుడు రవ్వను బాగా వేయించుకోవాలి. వేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. రవ్వను బాగా వేయించాలి. రవ్వ బాగా వేయించకపోతే ఉండలు కడుతుంది. కాబట్టి రవ్వను బాగా వేయించుకోవాలి. రవ్వ లేదా సూజీ వన్ కప్, హాఫ్ కప్ పెసరపప్పు, మిరియాలు వన్ టేబుల్ స్పూన్, జీడిపప్పు పలుకులు, పచ్చిమిర్చి మూడు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు టూ టేబుల్ స్పూన్స్, తాలింపు గింజలు, ఉప్పు, హాఫ్ కప్ పెసరపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న పెసరపప్పులోకి మూడు కప్పుల నీళ్లు తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్కు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి, పప్పు ఎంత బాగా ఉడికిందో. దీన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, తాలింపు గింజలు చిటపటలాడిన తర్వాత జీడిపప్పు, ఇవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, మిరియాలు, ఒక కప్పు రవ్వ వేసుకొని సన్నటి మంట మీద రవ్వను బాగా వేయించుకోవాలి. రవ్వ బాగా వేగిన తర్వాత ఇందులో వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి.
ఒక కప్పు రవ్వకు ఐదు కప్పుల నీళ్లు పోసుకోండి. రవ్వను బాగా వేయించుకుంటేనే నీళ్లు పోసిన తర్వాత కూడా ఉండలు కట్టకుండా ఉంటుంది. కాబట్టి రవ్వను బాగా వేయించుకోండి. ముందుగా మనం ఉడికించుకున్న పెసరపప్పును ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ పొంగల్ నేను తమిళనాడులో మా ఫ్రెండ్ కూతురు పెళ్ళిలో తిన్నాను. నాకు చాలా నచ్చింది కాబట్టి నేను కూడా మీకు చూపిస్తున్నాను. నీళ్లు మాత్రం వేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి, లేకపోతే జిగురు జిగురుగా అవుతుంది. ఈ విషయం గుర్తుంచుకోండి. ఉప్పు వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచి గ్యాస్ ఆఫ్ చేసే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.